జ్ఞానం కలిగిన వ్యక్తి మాట్లాడే మాట ఏంటంటే, ఎల్లప్పుడూ నువ్వు తెల్లటి వస్త్రం ధరించు, నీ తలకు ఎప్పుడు కూడా నూనె తగ్గనీయకు. అంటే చివరికి మనం వేసుకున్న బట్టలు అయ్యే. ఇప్పుడు ఎన్ని కలర్లు మనలో ఉన్నా, ఎన్ని రంగులు పూసుకున్నా, ఎన్ని రంగులు మనలో ఉన్నా ఆ రంగులను చివరికి పోతాయి, ఎలిసిపోతాయి. రంగంతా పోతే బట్టలో తెలుపు ఉంటుంది. ముందుగా బట్ట ఉండేది తెలుపే, దానికి రంగులు అద్దుతారు, ఆ రంగు పోతాది. మనిషి జీవితాల్లో అనేక రంగులు ఉంటాయి. ఈ రంగులన్నీ పోతే అసలు రంగు బయటపడుతుంది. ఆ అసలు రంగే తెలుపు రంగు. ఆ తెలుపు రంగే నువ్వు ఉపయోగిస్తే మంచిది అని జ్ఞాని మాట్లాడుతున్నాడు ప్రసంగిలో. యెరూషలేములో ఇది కూడా ఉంటుంది. నాటకాలు, నటనలు యెరూషలేములో లేవు, అవన్నీ సరైపోతున్నాయి అన్నమాట. అంటే దేవుని గోత్రము ఏ విధంగా ఉండాలో ఆ విధంగా మనం తయారైపోతాం.